అందరికీ నమస్కారం. మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేసేది వీళ్లే. ఏ వ్యక్తికి మీ జీవితంలో దూరంగా ఉండాలో ఈరోజు మన వీడియోలో తెలుసుకోండి. అంతేకాదు, మీ జీవితంలో ఆనందాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించే వారికి మీరు ఖచ్చితంగా దూరంగా ఉండవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మన వీడియోలో మేషరాశి వారికి సంబంధించినటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు ఎటువంటి లక్షణాలను కలిగి ఉంటారు, దీంతో పాటుగా మీ జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ రంగంలో మీరు స్థిరపడతారు, దీంతో పాటుగా మీరు చేపట్టే ప్రతి ఒక్క పని విజయవంతం అవడానికి మీరు చేయాల్సిన కొన్ని పరిహారాలు ఏంటి అనే విషయాలను ఈరోజు మన వీడియోలో ఎంతో వివరంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి అధిపతి కుజుడు కనుక ఈ రాశివారు చిన్నప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నవారు. అధికంగా శ్రమించి ఎన్నో బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. చిన్నతనం నుంచి కష్టాలు అనుభవించిన వారు కావడం వల్ల వీరికి కష్టం విలువ, సుఖం విలువ చాలా బాగా తెలుస్తుంది. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం అనేది వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అంతేకాదండి, మేషరాశి వారు స్నేహితుల విషయంలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. అంటే స్నేహితులను వెనకడుగు వేసేలాగా ప్రవర్తించడం కానీ ఇలాంటివి చేయరు. ఇంకా వాళ్ళని ఆదుకుంటారు. పరాయి స్త్రీల వల్ల ఇంకా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. సాహస క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికత, భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో కొత్త మలుపులకు దారితీస్తాయి. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు ఎప్పటికీ కూడా కలిసొస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనమన్నా కూడా వీరికి అయిష్టంగానే ఉంటుంది. మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం జీవితంలో ఉన్నత స్థితిలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు కూడా వీరి ప్రతిష్టకు ఎటువంటి భంగం ఉండదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా అవి క్రమంగా సమసిపోతాయని ప్రత్యేకంగా చెప్పొచ్చు.
అయితే ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. వీరి స్వాతంత్రానికి ఎవరైనా అడ్డొచ్చారంటే మాత్రం ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వాతంత్రం ఇచ్చి చూసారంటే మాత్రం వీరు తమ విషయంలో, తమ పని విషయంలో మంచి ఘనకార్యాలు సాధిస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం ఇంకా నిర్లక్ష్యం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే వీరిలో ఉన్నటువంటి ఈ ధోరణి ఏదైతే ఉందో వీరి పతనానికి కూడా దారితీయచ్చు. ఇక మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. కనుక ఇదే ఎవరైనా సరే చాలా సులభంగా బుట్టలో వేసేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది అయితే వీరిని ఏడిపించడానికి చూస్తూ ఉంటారు. అంటే వీరికి తెలియకుండానే వీరి జీవితాన్ని కొంచెం సతమతం పెట్టి ఇంకా కొంచెం దీనస్థితికి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. అదేవిధంగా వీరి శరీరం కూడా చాలా శక్తివంతంగా ఉంటుంది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్యగా పరిగణించబడుతుంది. చక్కని సంభాషణ చాతుర్యం వీళ్లకు ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది వ్యక్తులను సమీకరించి మహాకార్యాలను కూడా సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యాల్లోనైనా దూకుతారు. అచంచలమైన మనో నిశ్చయం, సాహసం వీరి లక్షణాలుగా పరిగణించబడుతుంది. ఇంకా వీరి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు అయితే ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తించేస్తూ ఉంటారు. ఇది కూడా వీరి నాశనానికి కొంచెం దారితీస్తుందని చెప్పొచ్చు. ఈ యొక్క గుణం ఏదైతే ఉందో అది ఎదుటి వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. దీనిని ఒక అవకాశంగా తీసుకొని వీళ్ళని నాశనం చేసేందుకు, దిగజార్చేందుకు ఈ విధంగా ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి దాదాపు ఈ గుణాన్ని మీలో అపహరించి ఎదుటి వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఉండండి. ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. ఇక మేషరాశి వారు లక్ష్య సాధనలో ఎంతటి త్యాగానికైనా వెనుకడుగు వేయరు. అలాగే ఈ రాశి వారిది దయార్థ హృదయం. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను గాని విపరీతమైన కోపాన్ని గాని అట్టే చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి మీద చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వారు ముఖ్యంగా యవ్వనంలో పురుషులు స్త్రీల మనసుని అర్థం చేసుకోవడంలో పొరబడి మోసపోతూ ఉంటారు. కనుక ప్రేమ వివాహం జోలికైతే మీరు సాధారణంగా వెళ్ళకండి. ఇక ఈ రాశివారు జన్మతః నాయకులుగా ఉంటారు. అలాగే వీరు పోలీసు, మిలిటరీ, యుద్ధ శాఖలలో బాగా రాణిస్తారు. యుద్ధాలు, ఇంకా యంత్రాలు, ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం ఇలాంటివి ఖచ్చితంగా ఎక్కువగా ఉంటాయి. ఖనిజాలు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరాలు వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలకు కూడా వీరికి మంచి లాభదాయకంగా మారతాయి. ఈ రాశివారు రాజకీయాలలో సమర్థులైన ఎంతో వ్యవహారంతో ఉంటారు. వీరికున్న ప్రజ్ఞాపాటవం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే కొన్ని అరుదైన సందర్భాలలో దీనివల్లే ఏదైతే ఉందో వీరి యొక్క ప్రజ్ఞాపాటవం వల్ల వీరికి ప్రాణహాని కలుగుతుంది. అలాగే ఈ రాశివారు ఆటలలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు స్పోర్ట్స్ రంగంలో కనుక కెరియర్ని డిసైడ్ చేసుకున్నట్లయితే మీకు చక్కని కెరియర్ ఉంటుంది. అలాగే వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఏదైనా ఒక పని అనుకుంటే మాత్రం అది వెంటనే జరిగిపోవాలి, లేదంటే అస్సలు నిద్ర పట్టదు వీరికి. ఇంకా వీరికి కొన్నిసార్లు అయితే కొన్ని చెడు ప్రయత్నాలు అయితే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే జీవితంలో సహనం, ఓర్పు, వినయం, లౌకిక జ్ఞానం ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఇవన్నీ వీరు ఫాలో అయ్యారు అంటే మాత్రం అపజయం అనేది వీరి చెంత చేరదు. ఇక ఈ మేషరాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో అలాగే ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్ర పట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు వీరికి అస్సలు నిద్ర పట్టదు. అలాగే ఈ రాశి వారికి చాలా త్వరగా కోపం వచ్చేస్తుంది. కాబట్టి ఈ కోపాన్ని వీరు ఎంతగా అయితే కంట్రోల్ చేసుకుంటారో అప్పటి నుంచి వీరి ప్రయత్నాలలో శుభం కలుగుతుంది. ఇక మేషరాశి వారు ఎక్కువగా ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం వీళ్ళకి ఎప్పుడూ మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసొస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన, లక్ష్మీ పూజల వల్ల సమస్యలను అధిగమించగలుగుతారు. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, ఇంకా అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచాలి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్, సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలు తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేసుకోండి. మీరు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే గనక అత్యంత శుభం కలుగుతుంది. ఇక మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు కూడా లభిస్తుంది. శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం గాని నల్ల నువ్వులు గాని దానం చేయండి, లేదా రెండూ కలిపి దానం చేసినా కూడా మీకు శుభం కలుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.